ఆంధ్రాలో ఫ్రీ ఫ్రీ బస్ పెడుతున్నారు, తెలంగాణలో ఆల్రెడీ ఫ్రీ బస్ పెట్టారు. తెలంగాణలో ఫ్రీ బస్ పెట్టిన కొత్తలో ప్రతి మీడియా పర్సన్ వచ్చి ఇలాగా గొట్టం అంటే మైక్ పట్టుకుని ఆటో వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు మాకు మా పొట్ట కొట్టేశారు, మా పొట్ట కొట్టేశారు అని దగ్గులు పెట్టారు. రియాలిటీలోకి వస్తే ఏ ఒక్క ఆటో డ్రైవర్ పొట్ట కొట్టలేదు. ఏ ఒక్క ఆటో డ్రైవర్ కూడా ఈ రోజుకి బస్సులు రావడం వల్ల మా ఉపాధి పోయిందని చెప్పి ఏ ఒక్క ఆటో డ్రైవర్ చెప్పట్ల. అప్పట్లో ఈ మీడియా కొంతమంది రూమర్స్ భయపడి కొంతమంది ఆటో సోదరులు భయపడి చెప్పడం జరిగింది, ఇలాగా ఉండవేమో భవిష్యత్తులో మన ఉపాధి కోల్పోతామేమో, మన పిల్లల్ని ఎలా పోషించుకోవాలి, మన మనుగడ ఎలా సాగించాలని చెప్పి ఆటో డ్రైవర్లు అయితే ఖచ్చితంగా అప్పుడు బాధపడ్డారు. కానీ ఇప్పుడైతే బాధపడే పరిస్థితి లేదు. ఇప్పుడు అందరూ కూడా ఆటో డ్రైవర్లు నేను చూస్తే ఓలా ర్యాపిడో చూస్తే ఆటో బుక్ చేసి ఎప్పుడో హాఫ్ అన్ అవర్కి వస్తుంది అంటే అంత బిజీ అయిపోయారు. అలాగా ఎక్కడా లేదు, ఏ యాప్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా మంచిగా కిరాయిలు దొరుకుతున్నాయి వాళ్ళకి, మంచిగా పికప్లు దొరుకుతున్నాయి. అదేవిధంగా క్రౌడ్ కూడా రోడ్ల మీద పిచ్చ కింద క్రౌడ్ ఉంటున్నారు. ఆటోలు రాక బస్సులు రాక జనాలు వేచి చూస్తున్నారు హైదరాబాద్లో ఎక్కడ చూసినా కూడా. ఎందుకు చెప్తున్నానంటే ఈ టాపిక్ నేను ఆంధ్రాలో కూడా సూపర్ సిక్స్ అనేది పెట్టి ఈ ఆటో బస్సు ఫ్రీ అనేది పెట్టారు. ఈ బస్సు ఫ్రీ అనేది పెడితే కొంతమంది ఇప్పుడు వైసీపీ వ్యక్తులు ఈ ఆటో వాళ్ళని ఇబ్బంది పెట్టి భయ బల బలవంతంగా కొన్ని మీడియా ఛానల్లో కొన్ని యూట్యూబ్ ఛానల్లో బలవంతంగా చెప్పేస్తున్నారు. ఏమని, మా పొట్ట కొట్టేశారు కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు బీజేపీ వాళ్ళు కలిసి మా పొట్ట కొట్టేశారు అని చెప్తున్నారు. ఎవరి పొట్ట ఎవరో కొట్టరు. దయచేసి ఆటో సోదరులు మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను, దయచేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తెలంగాణలో వాళ్ళకి కాల్ చేసి అడగండి, తెలంగాణ ఆటో సోదరులను అడగండి, ఎవరు పొట్ట ఎవరో కొట్టరు. బస్సులు ఎన్ని వచ్చినా కానీ లేడీస్కి ఫ్రీ అని చెప్తారు. బస్సులో సగభాగం మాత్రమే, బస్సు ఎంతున్నా బస్సులో సగభాగం సీట్లు మాత్రమే, ఒక ఇరవై సీట్లు లేడీస్కి ఉంటాయి, ఒక ఇరవై సీట్లు జెంట్స్కి ఉంటాయి. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంతేగాని జెంట్స్ సీట్లోకి లేడీస్ వచ్చే అవకాశం లేదు. మధ్యలో ప్రతి బస్సులో కూడా మధ్య వరకు ఎవరి సీట్లు వాళ్ళకే, ఎవరి సీట్లు వాళ్ళకే ఉంటాయి. లేడీస్కి ఫ్రీ అని పెట్టారని చెప్పి బస్సు మొత్తం లేడీస్ ఎక్కేయడం అలాంటి పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా బస్సు ఫ్రీ అనేది గవర్నమెంట్ తీసుకున్న మంచి నిర్ణయం అని చెప్పొచ్చు. అదేవిధంగా గవర్నమెంట్కి భారం, అదనపు భారం అని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్లో మరీ భారం ఎక్కువ అవుతుంది, ఎందుకంటే తెలంగాణకి ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయి. ఇన్కమ్ సోర్స్ ఉన్న తెలంగాణలోనే ఫ్రీ బస్ పెట్టారు. ఆంధ్ర ఏ ఇన్కమ్ సోర్స్ లేని ఆంధ్రాలో ఫ్రీ బస్ పెట్టారు కూటమి గవర్నమెంట్ అంటే వాళ్ళ నెత్తి మీద పెను భారం వేసుకున్నట్టే గవర్నమెంట్. ఎందుకంటే ప్రతి నెల కొన్ని కోట్ల రూపాయలు, ఇంచుమించుగా పది పన్నెండు కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద అయితే పడుతుంది ఈ బస్సులు ఫ్రీ బస్సు ఇవ్వడం వల్ల. సో దీని గురించి తెలంగాణ తెలంగాణలో ఆటో సోదరులు ఫస్ట్లో భయపడ్డారు, తర్వాత రియలైజ్ అయ్యారు, తర్వాత వాళ్ళకి ఎక్కడా తగ్గలేదు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ బస్సు వస్తుంది కదని టైం స్లోగా వస్తుంది, ఫ్రీ బస్సు వస్తుంది కదని బస్ బస్సు ఎక్కి టైంకి మనం ఆఫీస్కి వెళ్ళాలన్నా, కాలేజ్కి వెళ్ళాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా ఎవరు ఫ్రీ బస్ ఎక్కరు. టైంకి ఆటో బుక్ చేసుకుంటారు, లేకపోతే ఆటో వస్తే ఆటో ఎక్కి వెళ్ళిపోతారు. మే మగవాళ్ళు అయితే మొత్తం అందరూ ఆటోలకే వెళ్తారు, ఆటోలకే వస్తారు.
సో ఎక్కడ ఫ్రీ బస్ వల్ల ఇబ్బందే లేదు తెలంగాణలో. తెలంగాణ ఆటో సోదరులందరినీ మేము అడగండి, ఆంధ్ర ఆటో సోదరులు దయచేసి ఈ అపోహలు, ఈ వైసీపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ చేస్తున్న డెవలప్మెంట్ని, కూటమి గవర్నమెంట్ చేస్తున్న మంచి పనుల్ని అడ్డుకోవాలని వీటి మీద రూమర్స్ తీసుకొచ్చి, ఒత్తిడి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద సునకానందం పొందాలని జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం, ఈ ఐప్యాక్ టీం చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అవేవి నమ్మొద్దు. దయచేసి మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఫ్రీ బస్సు వల్ల ఆటో సోదరులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఏ స్టేట్ అయినా కానీ ఇది గమనించండి. మీ దగ్గరలో ఉన్న ఆటో వాళ్ళు మీరందరూ కూడా ఒకసారి మాట్లాడుకుని సంపాదించుకుని తెలంగాణ ఆటో సోదరులను అడగండి. మీకు కావాలంటే మరింత డేటా వస్తుంది. లేదంటే యూట్యూబ్లో వీడియోలు చూడండి, తెలంగాణలో ఆటోల గురించి ఎలా ఎలా ఉందో, ఆటోల పరిస్థితి ఏంటో, ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటో మీకే తెలుస్తుంది. ఇది ఈ వీడియో సారాంశం. అపోహలు నమ్మొద్దు. కూటమి గవర్నమెంట్ చేస్తున్న డెవలప్మెంట్ని అడ్డుకునే ప్రయత్నంలోని ఈ వైసీపీ ఈ ఆటో వాళ్ళు పొట్టకొడుతున్నారు ఫ్రీ బస్ తోటి అని చెప్పి అడ్డుకోవాలని చూస్తున్నారు. దాన్ని అడ్డినట్లని తిప్పికొట్టండి. ఆటో సోదరులు మీరు కూడా, మీ ఇంట్లో మహిళలు ఉంటారు, వాళ్ళు వేరే ఊరు వెళ్ళాలంటే మీ ఆటోలోనే మీరు తీసుకెళ్ళలేరు కదా, కొంచెం దూరం లాంగ్ వెళ్ళాలన్నా కదా బస్సు ఎక్కాలి కదా. ఆ బస్సులు ఫ్రీ వస్తున్నాయని అంటే మీ ఇంట్లో కూడా మేలు జరిగినట్టే కదా. దయచేసి చూడండి, మీ ఒక్కరి మేలు కాకుండా దే రాష్ట్ర ప్రజలందరి మేలు కోరుకుని కూటమి గవర్నమెంట్ ఫ్రీ బస్ పెట్టింది. అది అర్థం చేసుకుని ఆటో సోదరులందరూ వైసీపీ గవర్నమెంట్ చేసే అపోహలను తిప్పికొడతారని కోరుకుంటూ జై హింద్.